V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ మధుసూదన్ శర్మ గారు, M D in Ayurveda. So forty ఇయర్స్కి పైగా ఆయుర్వేద వైద్యాన్ని అందిస్తున్నారు. మరి మైగ్రేన్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే headeck, మైగ్రేన్ వచ్చినప్పుడు అసలు కొంతమందికి అసలు అది భరించలేని బాధగా అనిపిస్తూ ఉంటుంది. మరి దీని నుంచి బయటపడడం ఎలాగా, అసలు మైగ్రేన్ అనేది ఎందుకు వస్తుంది, ఈ విషయం గురించి మాట్లాడదాము. నమస్తే సార్.
నమస్తే.
సో ఈ అంటే బాడీ పార్ట్స్లో ఎక్కడ బాధ కలిగినా కానీ తట్టుకోలేము. ఈ జలుబు జ్వరాల కన్నా కూడా headeck అంటే డైలీ మనం వర్క్స్ చేసుకుంటూ ఉండాలి. వర్క్ వల్లే హెడేక్లు మైగ్రేన్లు వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రత్యేకించి మైగ్రేన్ అనేది అసలు ఎందుకు వస్తుంది? ఇప్పుడు లాంగ్ టర్మ్లో రోజు వస్తుంది అనుకోండి, దాన్ని టాలరేట్ చేయడం చాలా ఇబ్బంది. మరి దానికి ఎలాంటి మెడిసిన్ ఉంది?
ఈ మైగ్రేన్ తలనొప్పికి స్పష్టమైన కారణం అయితే ఉండదమ్మా. సో వంశపారంపర్యంగా పెద్దలకు వస్తే ఎటువంటి కారణం లేకుండా మైగ్రేన్ వచ్చేటువంటి అవకాశం కొంతమందిలో ఉంటుంది. అదేవిధంగా ఇంకొంతమందిలో మరి ఎక్కువగా ఈ ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ ఇలాంటివి తీసుకున్నటువంటి వాళ్ళలో కూడా మైగ్రేన్ నొప్పి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా హార్మోన్ల అస్తవ్యస్తత, ముఖ్యంగా ఆడవాళ్ళలో ఈ గర్భాశయానికి సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉన్నప్పుడు కానీ, లేకపోతే ఋతుస్రావానికి సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉన్నప్పుడు కానీ, హార్మోన్లలో అస్తవ్యస్తత కలిగినప్పుడు కూడా ఈ యొక్క మైగ్రేన్ headeck వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అదేవిధంగా కొంతమందిలో ఎక్కువగా ఎండకి ఎక్స్పోజ్ అయినప్పుడు కూడా ఈ యొక్క సమస్య ఉన్నది కూడా మరింత తీవ్ర రూపం దారుస్తూ ఉంటుంది. అట్లే మానసిక ఒత్తిడి ఎక్కువైనప్పుడు, నిద్ర సరిగ్గా లేనప్పుడు కూడా ఈ మైగ్రేన్ తలనొప్పి వచ్చేసి చాలా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా. సర్వసాధారణంగా ఈ మైగ్రేన్ తలనొప్పి లేదా పార్శ్వపు తలనొప్పి అనేటువంటి సమస్య తలకి ఒక భాగంలోనే నొప్పి వస్తుంటుందమ్మా నూటిలో తొంభై శాతం మందిలో. అట్లే కొంతమందిలో మాత్రం రెండు వైపులా కూడా తలనొప్పి వస్తూ ఉంటుంది, పార్శ్వపు తలనొప్పి అంటారు అనమాట. సో ఈ యొక్క తలనొప్పి కొంతమందిలో తరచుగా వస్తుంటే కొంతమందిలో అరుదుగా వస్తుంటుంది. కొంతమందిలో వచ్చిన తర్వాత ఒక గంట సేపు ఏదో సతాయిచ్చి ఇబ్బంది పెట్టేసి తగ్గిపోయేటువంటి పరిస్థితి, కొంతమందికి గంటల తరబడి, కొంతమందికి అయితే ఒక రోజు రెండు రోజులు కూడా మరి ఈ లైటింగ్ లేనటువంటి ప్రదేశంలో విశ్రాంతి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందమ్మా. సో అదేవిధంగా ఈ మానసిక ఒత్తిడి ఇలాంటివి ఏర్పడినప్పుడు, అదేవిధంగా హార్మోన్ల అస్తవ్యస్తత మరీ ఎక్కువగా ఉన్నప్పుడు కూడా చాలా తీవ్ర రూపం దాల్చేసి మరి కేవలం కొంతమందికి తలనొప్పికే పరిమితం అయిపోతే దాని యొక్క ప్రభావం చేత కొంతమందికి నోట నీళ్లు ఊరడము, వాంతులు వచ్చినట్టు ఉండడము, కొంతమందికి వాంతి అవ్వడము, వాంతి అవుతేనే కానీ రిలీఫ్ రాదనమాట. ఇలాంటి పరిస్థితి కూడా కలుగుతుంటుందమ్మా. సో we దీనికి సంబంధించి మనం పరీక్షలు చేయించినప్పటికీ అంటే సిటీ స్కాన్ కానీ, అదేవిధంగా ఎంఆర్ఐ స్కాన్ కానీ, తర్వాత ఎక్స్రే కానీ, ఇతర రక్త పరీక్షలు చేసినప్పటికీ స్పష్టమైన కారణం మైగ్రేన్ చెప్పడం కష్టం అమ్మా.
తెలీదు. అవును.
సో మనకేంటంటే భయం చెడ్డది, చేయించుకోవడం కూడా మంచిదమ్మా. భయం చెడ్డదని కాదు, ఏదైనా ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు వైద్యులను సంప్రదించి పలానా సమస్య అని తెలుసుకోవడం మంచిది.
హ్మ్.
సో ఇది ఏ జబ్బు లేదు, ఎటువంటి భయానకమైనటువంటి ప్రమాదకరమైన జబ్బు లేదని తెలుసుకున్నప్పుడు కూడా మనసు కుదుట పడుతుంది. కాబట్టి దానివల్ల కూడా కొంచెం చక్కటి ఆరోగ్యం మనకు చేకూరుతుంది. కాబట్టి మరి పరీక్షలు అయితే ఏముండదమ్మా.
హ్మ్.
సో బాధపడుతుంది, చాలా బాధపడుతుంటారు. ఈ యొక్క సమస్య వచ్చినప్పుడు వాళ్ళు పడేటువంటి బాధ వర్ణాతీతం.
హ్మ్. హ్మ్.
మరి ఈ యొక్క సమస్యకు సంబంధించి అనేక రకాలైన ఔషధాలు ఉన్నాయమ్మా.
హ్మ్.
క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని, చక్కగా పనిచేసేటువంటి ఔషధాన్ని చెప్తాను చూడమ్మా.
ఓకే.
సో దీనికి కావాల్సినటువంటి పదార్థాలు జీలకర్ర, జీలకర్రను వేయించేసేసి పౌడర్ లాగా తయారు చేసేసుకొని ఆ జీలకర్ర పొడి ఒక పది గ్రాములు తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ధనియాలను వేయించి పొడి తయారు చేసుకొని ఆ యొక్క పొడిని ఒక పది గ్రాములు తీసుకోవాలమ్మా.
హ్మ్.
చాలా సులువైనటువంటి వైద్యం అమ్మా.
హ్మ్. హ్మ్.
సూక్ష్మంలో మోక్షం అంటే ఇదే. సో మూడవది వచ్చేసి ఎలాచి.
హ్మ్.
సో ఎలాచి పైన ఉన్నటువంటి ఆ పొట్టు ఉంటుంది అమ్మా, పప్పు పొట్టును తొలగించేసి లోపల విత్తనాలు దంచేసి చూర్ణంలాగా తయారు చేసుకొని ఒక ఐదు గ్రాములు తీసుకోవాలి.
ఓకే.
జీలకర్ర చూర్ణం పది గ్రాములు, ధనియాల చూర్ణం పది గ్రాములు, ఎలాచి దంచేసి చూర్ణం చేసుకున్నటువంటిది ఒక ఐదు గ్రాములు, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ పౌడర్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ బెల్లం కలపాలి. ఇప్పుడు బెల్లం పొడి కూడా మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా, ఇబ్బంది అయితే లేదు.
హ్మ్. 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 హ్మ్.
బాగా అంతా పొడి పొడి అంతా కలిసిపోతుంది అన్నమాట ఇందులో కలిపేసేసరికి. తాటి బెల్లం కలుపుకోగలిగి తాటి బెల్లం మంచిది దొరికితే మరీ మంచిది.
ఓకే.
తాటి బెల్లం కానీ బెల్లం కానీ మనకి ఏది ఉంటే అది అదమ్మా బెల్లం పొడి.
హ్మ్.
సో ఈ పదార్థం అంతా కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి మైగ్రేన్ తలనొప్పిని తగ్గించేటువంటి ఔషధం రెడీ అయిపోయింది.
హ్మ్.
సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని రోజు ఉదయం పరిగడుపునమ్మా మోం బ్రష్ చేసుకున్నటువంటి తక్షణమే హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు తీసుకొని ఒక పావు టీ స్పూనే లేకపోతే మ్యాక్సిమం హాఫ్ టీ స్పూన్ వరకు వాడుకోవచ్చమ్మా.
హ్మ్. హ్మ్.
పావు టీ స్పూన్ నుంచి హాఫ్ టీ స్పూన్ వరకు ఆ యొక్క పౌడర్ నీళ్ళలో కలుపుకొని తీసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఉదయం ఒకసారి తీసుకోవాలి, సాయంత్రం ఒకసారి తీసుకోవాలి. ఈ విధంగా రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఇక్కడ ఏం జరుగుతుందంటే మా క్రమక్రమంగా మైగ్రేన్ అటాక్స్ తగ్గడం మొదలవుతుందమ్మా.
ఓకే.
సో తరచుగా వచ్చేటువంటివి కూడా అరుదుగా వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
హ్మ్.
అరుదుగా వచ్చేటువంటి మైగ్రేన్ అటాక్స్ మరింత అరుదుగా వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
హ్మ్.
ఈవెన్ అటాక్స్ వచ్చినప్పటికీ తీవ్ర రూపంలో తీవ్ర స్థాయిలో విపరీతంగా లక్షణాలు ఉండి ఇబ్బంది పడకుండా ఉండేటువంటి పరిస్థితి ఉండి ఏదో కాస్త ఇబ్బంది పెట్టేసి తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
హ్మ్. ఓకే.
ఇదే ఔషధాన్ని కంటిన్యూగా ఇలాగే కొన్నాళ్ల పాటు కొనసాగించడం వల్ల మరలా మరలా తరచుగా లేదా అరుదుగా ఈ యొక్క సమస్య పునరావృతం కాకుండా ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు, ఈ యొక్క ధనియాల్లో ఉన్నటువంటి ఔషధ గుణాలు, జీలకర్రలో ఉన్నటువంటి ఔషధ గుణాలు, ఏలకుల్లో ఉన్నటువంటి ఔషధ గుణాలు, బెల్లంలో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ కూడా సదా దేహంలో ఉంటూ కాపాడుతూ సదా రక్షిస్తూ ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి క్షేమదాయకంగా పనిచేస్తుంది.
హ్మ్.
అందరికీ తెలిసినటువంటి ఔషధమే, వాడుకోదగ్గ ఔషధమే. ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు, ఈజీగా వాడుకోవచ్చు, చాలా త్వరగా కూడా దాని యొక్క ఫలితాన్ని పొందవచ్చు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఈ బెల్లం ఉంది కాబట్టి మరి షుగర్ వ్యాధిగ్రస్తులు కానీ, వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, కొంచెం కొలెస్ట్రాల్ ఉన్నటువంటి వాళ్ళు కానీ మరి అవాయిడ్ చేసి మిగతా మూడు పదార్థాలతో కలిపి చేసుకున్నటువంటి ఔషధాన్ని వాడుకుంటే సరిపోతుందమ్మా.
ఓకే. హ్మ్. కొంచెం అవాయిడ్ చేసుకుంటే మంచిది. హ్మ్. ఓకే. ఓకే. చాలా సింపుల్ అండ్ ఎఫిషియెంట్ మెథడ్ అయితే చెప్పారు. తప్పకుండా ట్రై చేయండి. ఆహ్, ఇదర్ విమెన్ are men, అంటే ఆడవాళ్ళలో మగవాళ్ళలో ఎవరిలో వచ్చినా కానీ చిన్నపిల్లల్లో కానీ పక్షవాతం అనేది వేరే వాళ్ళ మీద ఆధారపడి నడవడానికి కానీ పనులు చేసుకోవడానికి కానీ చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు. మరి వీళ్ళందరికీ కూడా త్వరగా ఆ పక్షవాతం నుంచి బయటపడాలి అన్నప్పుడు మన ఆయుర్వేదంలో ఎలాంటి వైద్య విధానం అనేది ఉండింది?
ఓకేమ్మా. నిజంగా ఈ మధ్యకాలంలో ఈ యొక్క సమస్య చిన్న వయసులోనే మొదలయ్యి కొన్ని కొన్ని కుటుంబాలు కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా. సో నిజంగా ఇంటి యజమానికి కానీ యజమానురాలికి కానీ అనుకోకుండా ఊహించని పరిస్థితుల్లో సడన్గా వచ్చేటువంటి సమస్య కాబట్టి ఈ సమస్య వచ్చినప్పుడు మరి ఆ కుటుంబ పరిస్థితి వర్ణాతీతం అమ్మా. యజమానికి వచ్చిన సమస్య ఉంటుంది, యజమానురాలకు వచ్చిన సమస్య ఉంటుంది. సో ఈ పక్షవాతం సర్వసాధారణంగా రెండు కారణాల వల్ల వస్తుంది. మెదడులో రక్త సరఫరా సరిగ్గా జరగకపోవడం వల్ల, రక్త సరఫరా ఆగిపోవడం వల్ల ఒక కారణం వల్ల, రక్తనాళాలు చిట్టడం వల్ల, మెదడులో రక్తనాళాలు చిట్టడం వల్ల కూడా పక్షవాతం వస్తుంటుందమ్మా.
ఓకే.
సో మెదడులో జరిగేటువంటి చర్య ఇదంతా జరిగినప్పటికీ దాని యొక్క ప్రభావం మాత్రం దేహం మీద ఉంటుంది ఎక్కువ శాతం. సో ఏ విధంగా అయితే మనం కరెంట్ స్విచ్ ఒక చోట ఆన్ చేస్తే దాని యొక్క ప్రభావంలో మరొక చోట ఫ్యాన్ కానీ లేకపోతే ఒక లైట్ కానీ మరొకటి కానీ వెలుగుతుందో అదే పద్ధతిలో మెదడులో ఈ ప్రాసెస్ జరిగినా దాని యొక్క ప్రభావం మాత్రం మిగతా శరీరం మీద ఉంటుందమ్మా. సో చాలామంది ఏమనుకుంటారంటే కాలు చెయ్యి చచ్చుబడిపోతే ఇక్కడనే సమస్య అని అనుకుంటారు, కానీ ఇక్కడ ఏ సమస్య ఉండదమ్మా, మెదడులోనే సమస్య ఉంటుందన్నమాట. సో దాన్ని మనం రెక్టిఫై చేయగలగాలి.
ఓకే.
సో మరి ఈ యొక్క పక్షవాతం నేను చెప్పినటువంటి పద్ధతులు ఏ కారణం వల్ల వచ్చినప్పటికీ ఈ అతలాకుతలం అయిపోతుందమ్మా. వాళ్ళ యొక్క కుటుంబ పరిస్థితి సడన్గా వచ్చేటువంటి సమస్యమ్మా. జనరల్గా అతి కొద్ది శాతం మందిలో మాత్రము ముందు కనీసము ఒక మూడు రోజుల ముందు కానీ, ఒక రోజు ముందు కానీ, ఐదారు రోజుల ముందు కానీ, మ్యాక్సిమం ఒక రో వారం ముందు కానీ సూచనలు తెలియజేస్తుంటుంది అనమాట. సో కొంచెం వీక్నెస్ రావడము, చేయి వీక్నెస్ రావడము, కాలు వీక్నెస్ రావడము, మాట తడబడము, ఇటువంటివన్నీ జరుగుతుంటాయి కొద్ది శాతం మందిలో. సో వాళ్ళు వెంటనే డాక్టర్ను సంప్రదించి చికిత్స చేయించుకొని మెడిసిన్స్ వాడుకోగలిగితే మరి మంచిది. కొంతమందికి ఎటువంటి లక్షణాలు సడన్గా వచ్చేస్తుందమ్మా. సో అట్లా ముందు కొన్ని లక్షణాలు సూచనప్రాయంగా వచ్చేటువంటి పరిస్థితిని వచ్చేసి ట్రాన్సియంట్ ఇస్కీమిక్ అటాక్స్ అంటారమ్మా. Transient ischemic attacks of the brain.
Okay.
So కొద్ది కొద్దిగా అట్లా కనిపిస్తుంటాయి, తగ్గిపోతుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తికి పెరాలసిస్ రాబోతుందని చెప్పేసి సూచనప్రాయంగా ఎలా తెలుస్తుందంటేమా, రోజుకు రెండు సార్లు కానీ, మూడు సార్లు కానీ, రోజు ఒక్కసారి కానీ, తరచుగా కానీ, సో చెయ్యి ఉన్నట్టుండి తన స్వాధీనం లేకుండా చచ్చుబడిపోతుంటుంది. ఒక చెయ్యికి ఒక చెయ్యికి డిఫరెన్స్ కనిపిస్తుందమ్మా. సో సర్వసాధారణంగా మనకంతా ఈక్వల్గా కనిపిస్తుంటుంది. సో ఆ మార్పు కనిపిస్తుందమ్మా, కుడివైపు కానీ చెడు వైపు ఎడం వైపు కానీ. అదేవిధంగా కాళ్ళు కూడా మార్పు కనిపిస్తుంది. మాటలు కూడా మాట్లాడుతూ మాట్లాడుతూ స్పష్టత తగ్గిపోయి బంద్ అయిపోతుందమ్మా, నాలుక మందం అయిపోతుంది, మాట్లాడలేడు అనమాట. సో కొంతమందికి తలనొప్పి ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
ఈ విధంగా ట్రాన్సియంట్ ఇస్కీమిక్ అటాక్స్ అనమాట.
ఓకే.
సో గుర్తెరిగి వెంటనే వైద్యం చేయించుకుంటే పెరాలసిస్ వరకు పోదమ్మా.
హ్మ్.
కానీ కొంతమంది ఏమంటే మరి వయస్సును నిర్లక్ష్యం చేస్తుంటారు. వయస్సులో ఏదైనా ప్రాబ్లం అప్పుడప్పుడు చూపించుకోవాలనే పద్ధతి ఉండదు.
హ్మ్.
బీపీ నిర్లక్ష్యం చేస్తారు, షుగర్ను నియంత్రణ నిర్లక్ష్యం చేస్తుంటారు, రకరకాలైనటువంటి junk food, fast foods, bakery foods ఇలాంటివన్నీ తింటూనే ఉంటారు.
హ్మ్. తింటూనే ఉంటారు. హ్మ్.
డాక్టర్ చూపించుకోకుండా ఉంటారు. ఈ ఈ కొలెస్ట్రాల్ ఇలాంటివన్నీ పెరిగిపోతుంటాయి.
హ్మ్. హ్మ్.
సో ఈ యొక్క పరిస్థితుల్లో సడన్గా వచ్చేస్తుంది ప్రాబ్లం, సడన్గా కాలు చేయి సచ్చొచ్చిపోతుందమ్మా.
హ్మ్. హ్మ్.
సో దీన్ని పక్ష ఆఘాతం అంటారమ్మా.
పక్షాఘాతం.
పక్షాఘాతం, పక్ష ఆఘాతం, తెలుగులో పక్షవాతం అంటారు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
పక్ష ఆఘాతం, పక్షం అంటే హాఫ్ ఆఫ్ the body, సగం శరీరము, ఆఘాతం అంటే దెబ్బ తగిలి చైతన్య స్థితిని కోల్పోవడం అని చెప్పి చెప్పుకోవచ్చమ్మా.
హ్మ్. ఓకే.
సో దీన్ని పక్షవాతం లేదా పక్షాఘాతం అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట.
హ్మ్.
సో దీనికి మంచి ట్రీట్మెంట్ చెప్తాను చూడమ్మా.
హ్మ్.
సో పక్షగా పక్షవాతం వచ్చినప్పటికీ త్వరగా రికవర్ అయ్యేందుకు ఉపయోగపడుతుంది.
హ్మ్.
అదేవిధంగా భవిష్యత్తులో పక్షవాతం రాకుండా ఉండేందుకు కూడా ఇప్పుడు చెప్పేటువంటి ఔషధం కొన్నాళ్ళ పాటు వాడుకోవడం వల్ల ఉపయుక్తకరంగా ఉంటుంది. మరి ఎలాంటి ఔషధాన్ని వాడుకోవాలంటే మా శొంఠి చూర్ణం ఒక యాభై గ్రాములు తీసుకోవాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
శొంఠి అనేక కార్యక్రమాలు కూడా నేను చెప్తుంటానమ్మా.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా వావిలి ఆకు చూర్ణం, వావిలి వావిలి కూడా చాలా మందికి తెలిసే ఉంటుందమ్మా.
వావిలాకు చూర్ణం. హ్మ్.
నిర్గుండి అనేటువంటి పేరుతో సంస్కృతంలో పిలుస్తారు.
హ్మ్.
నిర్గుండి చూర్ణం అనేటువంటి పేరుతో కానీ, లేకపోతే వావిలి ఆకు చూర్ణం అనేటువంటి పేరుతో కానీ మనకు మార్కెట్లో దొరుకుతుంది.
హ్మ్. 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 హ్మ్.
సో అది తెచ్చుకొని వాడుకుంటే సరిపోతుందమ్మా.
హ్మ్.
ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసినటువంటి ఫ్రెష్గా ఈ మధ్య కాలంలో తయారు చేసినటువంటి ఇలాంటి చూర్ణాలు అయితే రిజల్ట్స్ బాగుంటాయి. సో ఆ వావిలాకు చూర్ణం ఒక యాభై గ్రాములు, మిరియాల చూర్ణం పది గ్రాములు, శొంఠి చూర్ణం యాభై గ్రాములు, వావిలాకు చూర్ణం యాభై గ్రాములు, మిరియాల చూర్ణం పది గ్రాములు.
హ్మ్. ఓకే.
ఈ మూడు పదార్థాలు కలిపి ఔషధాన్ని తయారు చేసుకోవడం వల్ల బ్రహ్మాండమైనటువంటి ఈ పెరాలసిస్ను తగ్గించేటువంటి ఔషధము, పెరాలసిస్ను నియంత్రించేటువంటి ఔషధం రెడీ అయిపోతుంది.
హ్మ్. ఓకే.
దీన్ని సమస్య కొద్దిగా ఉంటే ఒక పావు టీ స్పూన్ వాడుకుంటే సరిపోతుంది.
హ్మ్.
ఉదయం ఒక పావు టీ స్పూన్, సాయంత్రం ఒక పావు టీ స్పూన్, ఆహారానికి ఒక అరగంట ముందు.
హ్మ్.
సమస్య ఎక్కువగా ఉంటే అర టీ స్పూన్ వరకు కూడా వాడుకోవచ్చమ్మా.
ఓకే.
సో తేనెతో వాడదైనటువంటి వాళ్ళైతే తేనెతో కలిపేసి తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
తేనె వాడకూడనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే దీన్ని నీళ్ళతో తీసుకోవచ్చు, లేకపోతే పాలలో కలిపి కూడా తీసుకోవచ్చు.
హ్మ్.
ఎలా ఎవరికి ఎప్పుడు ఏ పద్ధతిలో వీలైతే ఆ పద్ధతిలో తీసుకోవచ్చమ్మా.
హ్మ్.
సో ఈ పద్ధతిలో రోజు రెండుసార్లు వాడుకోవడం వల్ల నేను చెప్పినటువంటి పరిస్థితిని కారణం ఏ దేనివల్ల ఈ పెరాలసిస్ వచ్చినప్పటికీ మరి మెదడులో ఈ యొక్క రక్తనాళాలకు సంబంధించినటువంటి సమస్యలు రాకుండా, నరాలకు సంబంధించినటువంటి సమస్యలు రాకుండా ఉండి మెదడుకు సమస్తమైనటువంటి మెదడు కూడా చక్కటి పోషకాంశాలు అంది మెదడులో తయారైనటువంటి దుష్పదార్థాలను చక్కగా వెలికితీయగలిగినటువంటి సమర్థమైనటువంటి ఔషధ గుణాలు నేను చెప్పినటువంటి పదార్థాలు ఉన్నాయి కాబట్టి ఈ పదార్థాల వల్ల మెదడు ఆరోగ్యకరంగా తయారవుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి దాని యొక్క ప్రభావం చేత ఈ యొక్క సమస్య కూడా క్రమక్రమంగా తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
హ్మ్.
కాబట్టి మరి రెగ్యులర్గా ఈ యొక్క ఔషధాన్ని మరి దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయమ్మా.
ఓకే. హ్మ్. ఓకే. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తగ్గించుకోవచ్చు.
ఉంచుకోవచ్చు.
ఓకే. ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ ఒక రెమెడీ అయితే మనం తెలుసుకున్నాము. ఎవరైతే ఈ పారలైసిస్ అయిపోయారో వాళ్ళకి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. అండ్ మధుసూదన్ గారితో ఇంకొన్ని మంచి వీడియోస్ చేసే ప్రయత్నం మేము కూడా చేస్తూనే ఉంటాం. Thank you so much.
నమస్తే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.